ఎండుగా అన్నీ కొంటారు కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న,
ఇది ఉత్తర ఉత్తర కార్తికేయ సీడ్స్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ రైతు వేసిన విస్తీర్ణంలో పట్టె సైజు ముప్పై అంగుళాలు పెట్టాడు. అచ్చు రోలర్తో వేసాడు పాదులు. అయితే ఈ ఇత్తనం పదిహేను రోజుల లోపులో కోసేటట్లయితే పచ్చికాయ కింద తెలుపు కింద చలామణి అవుతుంది. ఇరవై రోజులు ఆగితే బ్లాక్లో అన్ని మార్కెట్లకు ఎగుమతి వెళ్తుంది. డ్రై చిల్లీ వచ్చేటప్పటికి మన ఎక్స్పోర్ట్కి నాగపూర్ కానీ, జంషెడ్పూర్ కానీ, అహ్మదాబాద్ కానీ అటు వెళ్ళిపోతుంది, బాగా వెళ్తుంది. ఇది ఆర్మూరు కంటే ఎక్కువ దిగుబడి వస్తుంది. పంట రేటు రేటు కూడా ఎక్కువగా ఉంటుంది.
కూలీలు మేము కూడా పెట్టు, కూలీలు మేము కూడా పెట్టు.
కూలోళ్ళు
కూలీలు ప్రభావం కూడా చాలా తగ్గుతుంది. దేశావళి రకాలు ఏడు ఎనిమిది మందికి వస్తే ఐదు ఐదుగురే కోయేస్తారు కింటాకి, నలుగురు ఐదుగురు కింటాకి దిగుబడి కోయొచ్చు. రైతు వేసుకోవటానికి చాలా ఉన్నతంగా ఉంటుంది, ఉన్నతంగా ఉంటుంది. ప్రతి రైతు పది ఎకరాలు వేసే రైతు రెండు ఎకరాలు వేసుకోవచ్చు. ముదురుగా వేసుకున్నట్లయితే ఐదారు కోతలు పచ్చి కోతలు తెంచుకోవచ్చు. డ్రై చిల్లీ వచ్చేటప్పటికి చంద్రముఖి కింద వెళ్ళిపోతుంది ఎట్టయినా సరే.
అదేలేండి.
దీనికి రైతుకి మంచి ప్రాఫిట్ దొరుకుతుంది, రేటు దొరుకుతుంది, ప్రాధాన్యత బాగా ఉంది.
తెగుళ్ళు మీకు
తెగుళ్ళు నివారణ ఇంతకుముందు చేలో ఎక్కడ కానీ ఏవైనా కానీ పండాకు తెగులు కానీ ఆకుమచ్చ తెగులు కానీ పోతే నల్లి ప్రభావం కూడా చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు ఈ స్థితిలో కూడా సన్నకాయ పూత కింద దశలో ఉంది, పై స్టేజీ, కింద స్టేజీ పండు దశలో ఉంది, మధ్య స్టేజీ కాయ దశలో ఉంది. చాలా బాగుంది.
నల్లి తట్టుకుంటుంది.
నల్లికి తట్టుకుంటుంది వెరైటీ.
నల్లికి తట్టుకొని బాగున్నది కనుక రైతు వేసుకోవడానికి మొగ్గు చూపుతారు, వేస్తారు. పండే విధానం కూడా ఇప్పుడు ఉన్న తోటను చూస్తూ ఉంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంది.
ఇప్పుడు రైతు కరెక్ట్గా చెప్పాలా,
అవును అవును,
మీరు అడగండి, ఏముంది మీకు డౌట్స్ ఉన్నాయి అడగండి.
ఏ నెలలో వేశారు,
నువ్వు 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 అడుగు పెద్ద, నేను చెబుతాను నీకు.
ఉమ్.
ఏ నెలలో వేశారు?
ఏం కానీ డౌట్ ఏం. తొమ్మిది నెలలు వేసా,
తొమ్మిది నెలలు అంటే సెప్టెంబరు,
ఉమ్.
సెప్టెంబర్ నెలలో వేసారు ఈ పై.
పదిహేను తారీఖు వేసా.
సెప్టెంబర్ పదిహేను వేసావు అంటే అక్టోబర్ పదిహేను, అదే సెప్టెంబర్ అంటే ఆగస్టు
సెప్టెంబర్.
సెప్టెంబర్ నెక్స్ట్
ఉమ్.
నారు పోసావు
అంతే. నలభై ఐదు రోజులు నాటా మొక్క వేసి నేను.
నర్స్ నర్సరీలోనే,
ఉమ్.
అంటే ఆగస్టు ఫస్ట్లో వేసాడు అక్కడ.
ఇవి పది గ్రాముల ప్యాకెట్ల లూజు
పదిహేను కల్లా
పది గ్రాముల
టైపా?
పది గ్రాముల ప్యాకెట్లే
ప్యాకెట్లేనండి, పది గ్రాముల
పది
తీసుకుని
ప్యాకెట్లే.
గ్రాముల ప్యాకెట్.
వెనకాడే
ఉమ్.
ఓకే ఓకే ఓకే.
మరి దుక్కిలో ఏమన్నా మన్ ఎరువు కానీ కోడిపెంట కానీ
నేనేమి ఇలా ఈ మాగండాలు అయితే నేను సరం చేశాను, లెవెల్ చేసుకుని మా నాటి వేసా మొక్కలు.
ఇదివరకు వరేసేది.
ఇంతకుముందు ఎప్పుడు నేను కొని మూడు సంవత్సరాలు అవుతుంది. ఇది పల్లెగొంత, ఇది అమ్మాపురం. నేను కొన్న తర్వాత రెండు సంవత్సరాలు పత్తాను బొడసనగా వేసాను.
మళ్ళీ మూడో ఏడు మిరప వేసాను నేను.
ఏడు మూడు సంవత్సరం.
మామూలుగా సామాన్యంగా రైతు యథాస్థితిగా మొట్టమొదట ఎన్నుకొని మొట్టమొదట పైరు వేసే విధానంలో గనక వేసేటట్లయితే మూడు నాలుగు కోతలు పచ్చికాయలు కోసుకోవచ్చు. మరలా రెండు మూడు కోతలు ఎండు మిర్చి వస్తుంది. ఏడు నాలుగు కోతలు పచ్చిమిరపకాయ కోసినా కూడా పాతిక నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం కనపడుతుంది ఈ తోటలోని.
ఇప్పుడు మందు కట్టలు ఎన్ని పెట్టావా?
నేను ఎకరానికి బలం కట్టలు ఆరు పెట్టే.
ఏం కట్టలు అయ్యి?
ఫస్ట్ డిఏపి, తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు, తర్వాత ఇరవై ఇరవై, దాని తర్వాత పది పది ఇరవై ఆరు.
నువ్వు ఏ- ఏ ట్రిప్పు యూరియా కలపలేదా?
యూరియా కస్ నేను డిసెంబరు జనవరి ఫస్ట్ వరకు యూరియా చెంచా కూడా ఇలా
ఓన్లీ కాంప్లెక్సే,
మేము వేయం యూరియా అసలు వేయం. ఎందుకంటే అప్పుడు ఆ టైంలో యూరియా వేస్తే బొబ్బరు వస్తాం, మేము వేయం.
ఓన్లీ కాంప్లెక్స్ ఎరువులే.
నేనే కాదు ఎవరు వేయం. దానికి ప్రత్యేకంగా ఏం చేస్తామంటే
ఎవరైనా రైతు వేయటానికి దీనిలో విశిష్టత ఏమిటంటే చెట్టు పెరిగే విధానం, కింద నుంచి కాపు అయ్యే పద్ధతి, ప్రతి
అది ఎకరానికి ఆరు కట్టలు అబ్బాయి.
ఏం
తంతెకు
ఆరు కట్టలు అంటే
చేస్తామంటే మెగ్నీషియం పెట్టుకుంటాం.
కాపు వచ్చిన పద్ధతి కనపడుతుంది తోటలో.
అదేనా యూరియా బదులు మెగ్నీషియం పెట్టుకుంటాం మేము.
పైన సన్నకాయ పిందె పూతతో ఉంది
మెగ్నీషియం
ఎకరానికి పది కేజీలు మెగ్నీషియం తయారు పెట్టుకుంటాం.
కనుక దీన్ని ప్రతి రైతు వేసుకోవడానికి వీలుంటుంది.
మెగ్నీషియం పోతే ఏరు వేస్తాము
కట్టకు పది కేజీల
ఒక ఎకరానికి పది కేజీలు
పది ట్రిప్పు.
మెగ్నీషియం.
వెళ్ళొచ్చండి.
ఇప్పుడు ఆరు కట్టలు.
ఒకసారి ఒకసారి బిఎన్.